మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని రత్నపూర్, కొత్తపేట గ్రామాల శివారులో గల Lakshmi Narasimha rice mill owner Limbadrirao గత రెండు సీజన్లకు గాను ప్రభుత్వానికి ఇవ్వాల్సిన బియ్యాన్ని ఇవ్వకపోవడంతో వాటి విలువ అంచనా వేయగా నాలుగు కోట్ల ముప్పై ఒక్క లక్షలు కాగా జిల్లా కలెక్టర్ రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద చర్యలు తీసుకోగలరని కోరగా లింబాద్రిరావుకు శివంపేట తహసీల్దార్ కార్యాలయం నుండి నోటీసులు పంపించడం జరిగిందని తహసీల్దార్ శ్రీనివాసాచారి మీడియాకు తెలిపారు. ఇటు నోటీసులు అందుకున్న లింబాద్రిరావు హైకోర్టుని ఆశ్రయించడంతో స్టే ఇచ్చిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్, ఆర్ఐ తహసీల్దార్, కార్యాలయం సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ ఆఫ్ కొత్తపేటలో రైస్ మిల్ అతనికి లక్ష్మీ నరసింహ రైస్ మిల్ ఉంది. అతనికి అతను గత సీజన్ల నుంచి రెండు గత సీజన్లలో అతను పెట్టవలసిన బియ్యాన్ని, ప్రభుత్వానికి ఇవ్వాల్సిన బియ్యాన్ని ఇవ్వకపోవడము, ఆ విధంగా మొత్తం కూడా క్యాలిక్యులేట్ చేస్తే అతను నాలుగు కోట్ల ముప్పై ఒక్క లక్షలు ప్రభుత్వానికి బాకీ ఉన్నట్టుగా డిఎం సివిల్ సప్లై గారు వారి యొక్క క్యాలిక్యులేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది.
ఈరోజు పోస్ట్పోన్ చేస్తున్నాం కదా.
దాని మీద జిల్లా కలెక్టర్ గారు అతని మీద రెవెన్యూ రికవరీ యాక్ట్ను ఇస్తూ చర్య తీసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. మరి ఆ జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము మరి రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారంగా అతనికి నాలుగు కోట్ల ముప్పై ఒక్క లక్ష పేమెంట్ చేయవలసిందిగా మనము తహసీల్దార్ కార్యాలయం నుంచి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఆ విధంగా నోటీసులు జారీ చేస్తే అతను హైకోర్టును సంప్రదించడం జరిగింది. హైకోర్టు ద్వారా కోటి రూపాయలకు గాను నేను కోటి రూపాయలు ఈ రోజు వరకు పేమెంట్ చేస్తానని అతను ఒక ఆర్డర్ తీసుకురావడం జరిగింది. ఆ కోటి రూపాయలు కూడా ఈ రోజు వరకు కూడా విత్ ఇన్ the టైంలో పేమెంట్ చేయలేకపోవడం జరిగింది. దాని కొరకై జిల్లా కలెక్టర్ గారు సేల్ ఆఫ్ ల్యాండ్స్ గురించి గజెట్ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది.
తీసాను.
దాని ప్రకారంగానే మరి సేల్ ఆఫ్ ల్యాండ్స్ కొరకు నోటీసు చేయడం జరిగింది.
ఆనందం నందం.
ఆ విధంగా నోటీస్ చేసే వరకు అతను మళ్ళీ హైకోర్టును సంప్రదించి మరి ఒక నాలుగు వారాలు మాకు గడువు ఇవ్వాల్సిందిగా కోరినారు. వారి యొక్క గడువును కూడా పరిగణలోనికి తీసుకుంటూ అతను గతంలో ఇవ్వాల్సిన చెల్లించాల్సిన అమౌంట్ మొత్తంలో ఎనభై లక్షలు పేమెంట్ చేయడం జరిగింది. రిమైనింగ్ అమౌంట్ కూడా చేయాల్సిన నాలుగు కోట్ల ముప్పై ఒక లక్షలకు గాను ఎనభై లక్షలు మాత్రమే చేయడం జరిగింది. మరి రిమైనింగ్ అమౌంట్ కూడా ఇంతవరకు చేయాలి, ఇంతవరకు చేయలేకపోయాడు. అతన్ని కూడా within the seven days time లోపల టోటల్గా క్లియర్ చేయడం చేయండి అని చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఫ్యాంక్స్ అన్నిటిని కూడా హైకోర్టుకు నన్ను సంప్రదించి మరి ఈ యొక్క కేసులో ఉన్నటువంటి అన్ని విషయాలను కూడా హైకోర్టు దృష్టికి తీసుకెళ్లాలనేది పై అధికారులు సూచనలు జారీ చేయడం జరిగింది. ఆ సూచన ప్రకారంగా ఈరోజు ఇక్కడ సేల్ ఆఫ్ ల్యాండ్స్ ఏదైతే వేలం వేయాలని, భూముల వేలం వేయాలని అనుకుంటున్నామో దాన్ని ఒక వారం రోజుల గడువు తీసుకుంటూ ముందుకు జరిపి మరి హైకోర్టు ద్వారా ఫర్దర్ డైరెక్షన్స్ కొరకు జిల్లా అధికారులకు విన్నవించడం జరిగింది.
అటువంటి నోటీసులను కూడా హైకోర్టు పూర్తిగా తొలగించలేదు, సస్పెండ్ చేయలేదు. అది వారు టైం బీయింగ్ కొంత సమయం మాత్రమే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ సమయం అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఎక్స్టెండెడ్ కొరకు వెళ్ళారు. దాని మీద మా యొక్క స్టాండింగ్ కౌన్సిల్ ద్వారా హైకోర్టు కూడా విన్న ఉన్న విషయాలన్నింటినీ కూడా ఫ్యాక్ట్స్ చేరవేసి తదుపరి చర్య తీసుకుంటాం.